నెక్స్ట్ ప్రోమోలో భానుమతి అవంతిక కార్తిక్ తో ఈసారి ఆ అహల్య ఖచ్చితంగా చావాలి అని చెప్తూ ఉంటుంది. అంతలో గౌతమ్ అటుగానే వస్తూ ఉంటాడు. ఇక భానుమతి దాని రాకతో మైలపడిన నా వంశాన్ని దాని రక్తంతోనే కడిగి శుద్ధి చేస్తాను అని భానుమతి చాలా సీరియస్ గా అంటూ ఉంటుంది. అంతలో అక్కడికి గౌతమ్ వచ్చేసి వినేసి చాలా కోపంగా నానమ్మ అని పెద్దగా అరవటంతో భానుమతితో పాటు అవంతిక కార్తిక్ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక తర్వాత గౌతమ్ భానుమతి అన్న మాటలన్నీ కూడా అర్జున్ ప్రసాద్ సుభద్రకి చెప్పడంతో హాల్లో అందరూ నిలబడి ఉండగా భానుమతి మౌనంగా ఏం మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. ఇక అర్జున్ ప్రసాద్ మాత్రం నీ కొడుగ్గా పుట్టినందుకు సిగ్గుపడుతున్నాను అని అంటూ ఉంటాడు. మీ ప్రయత్నం నెరవేరుంటే ఎంత అనర్థం జరుగుండేది అని సుభద్ర అంటుంది. ఇక దాంతో భానుమతి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా అహల్య నుంచి ఇంట్లోంచి పంపించేస్తానో చంపేయటమో చేస్తే నేను ఇంకో పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నారేమో, అది జరగని పని. నా భార్యకి బిడ్డకి ఈ ఇంట్లో రక్షణ లేదని నాకు తెలిసిపోయింది. వాళ్ళు లేని చోట నేనుండను. ఈ క్షణమే ఇప్పుడే నా భార్యను తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని గౌతమ్ అనగానే భానుమతి అహల్యతో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అంతలోనే గౌతమ్ అహల్య ఎంత వద్దని చెప్పినా కూడా ఎవరు బ్రతిమాలినా కూడా వినకుండా అహల్యను తీసుకుని ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు.